Praise Lord, good morning. యేసు స్వరం కార్యక్రమానికి ప్రేమతో స్వాగతం. ప్రియులారా, దేవుడు దయచేసిన <clears throat> మరి ఒక రోజును బట్టి దేవుని స్తుతిస్తూ ఆయన నామాన్ని ఘనపరుస్తున్నా. ఈ ఉదయకాలం దేవుని వాక్యము ఎఫెసీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 20 వచనం. అడుగు వాటికంటేను ఊహించిన వాటికంటేను అత్యధికంగా చేయగల దేవుడు, శక్తిగల దేవుడు మనం కలిగి ఉన్నాము. ప్రియులారా గమనించాలి, అడుగు వాటికంటేను ఊహించిన దానికన్నా అత్యధికముగా చేయ దేవుడు. ప్రియులారా గమనించాలి, ఈ మాట అపోస్తలుడైన పౌలు ఎఫెసీయులకు రాస్తూ అంటున్నాడు. మనం అడిగిన దానికన్నా ఊహించిన దానికన్నా రెట్టింపు చేయగల దేవుడు, అత్యధికంగా చేయ దేవుడు మనకున్నాడు. చాలాసార్లు మన జీవితంలో ఇలా జరిగితే బాగుంది అనుకుంటాం, కానీ అంతకంటే ఎక్కువ దేవుడు చేస్తాడు. గమనించాలి ప్రియులు, మన దేవుడు అత్యధికంగా ఊహించలేనంత, అంటే ఇలా జరుగుతుందా, మన జీవితం ఇంత బాగా దీవించబడద్దా, ఇంత ఆశీర్వదించబడతామా, ఇంతగా గొప్పడు దీవిస్తాడా దేవుడని ఆలోచన వచ్చే రీతిగా దేవుడు దీవిస్తాడు. అడుగు వాటికంటే ఊహించలేని దానికన్నా అత్యధికముగా, పలానా అడుగుతావు, తక్కువగానే అడుగుతావు, కానీ దేవుడు నీకు ఎక్కువ చేస్తాడు. చిన్నగానే అడుగుతావు, కానీ నీకు పెద్ద దేవుడు ఇస్తాడు. ఎందుకంటే దేవుడు ఇచ్చేటప్పుడు ఆయన కొలత కొలవడు, సమృద్ధిగా ఇచ్చే దేవుడు. అందుకే వాక్యం చెప్తుంది, అడుగు వాటికన్నా ఊహించిన దానికన్నా అత్యధికంగా. మన జీవితంలో కొన్నిసార్లు మనం ఊహించలేము ఇలా జరుగుతుందని. మనం కొన్నిసార్లు మన జీవితంలో మనం ఊహించలేము ఇలా జరుగుతుందని, కానీ దేవుడు ఆ కార్యం చేస్తాడు నీకు. ఉదయకాలం ఈ మాటలు వింటున్న ప్రతి దేవుని బిడ్డ, దావీదు ఊహించలేదు. గొర్రెలు కాసుకున్న జీవితం అంతా గొర్రెలు కాసుకునేటట్టే ఉంటానేమో అనుకున్నాడు. తండ్రి చెప్పినట్టు గొర్రెలు కాపరగానే ఉండిపోతా అన్నాడు. దావీదు ఊహించలేదు. కానీ ఒక దినం వచ్చింది, ఆ దావీదుని సమూయేలు అభిషేకించినప్పుడు అదే దావీదు మహారాజు అయిపోయాడు. దేవుడు నామానికి మహిమ కలుగును గాక. ఊహించలేదు, అత్యధికమైన ఆశీర్వాదంతో దావీదుని దేవుడు నింపాడు. నీ జీవితంలో కూడా అద్భుతం జరుగుతుంది, కంగారు పడిపోదు. నీ జీవితంలో గొప్ప కార్యం జరుగుతుంది, తొందరపడొద్దు. అత్యధికమైన మేలుతో దేవుడు నిన్ను నింపబోతున్నాడు. ఊహించలేని కార్యం, నువ్వు ఊహించలేవు, ఎలా జరుగుతుందా, ఇంత గొప్పగా దేవుడు దీవిస్తాడా, ఇంత గొప్పగా ఆశీర్వదిస్తాడా, నేను ఊహించలేదండి. పాస్టర్ని అవుతారని ఊహించలేదు. ఈరోజు మంచి మరి ఈ రకంగా సువార్త చేస్తానని ఊహించలేదు. 6-7 దేశాలు వెళ్తానని ఊహించలేదు. గమనించాలి, కారులో తిరుగుతాను ఊహించలేదు. నేను అనుకోలేదు ఇవన్నీ. కానీ దేవుడు ఊహించలేని కార్యం గొప్ప కార్యం, అత్యధికమైన మేలు. రెండోది అత్యధికమైన కార్యాలు దేవుడు నా జీవితంలో చేస్తున్నాడు. అంత గొప్ప దేవుడు నీ జీవితంలో, మన జీవితాలు చేయటానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి ఉదయకాలం ఊహించలేని కార్యాలు చేసే దేవుడు, అత్యధికమైన మేలు చేసే దేవుడు, అడుగు వాటికన్నా, అడుగు వాటికన్నా గమనించాలి ప్రియులారా, అడుగు నువ్వేది అడిగిన దానికన్నా రెట్టింపు ఇవ్వటానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. నమ్ముతున్నావా?
నీ హృదయంలో ఆ నమ్మకం ఉందా పిల్లలు? గమనించండి. ఊహించలేని కార్యాలు మోషే ఏనాడు ఊహించలేదు. ఎడారిలో మామగారి మందను మేపుకుంటూ నా జీవితం ఇంతే అనుకున్నాడు, నా బ్రతుకు ఇంతే అనుకున్నాడు, నా బ్రతుకు మాంగారి దగ్గర బానిస బతికే అనుకున్నాడు. ఇంకెప్పుడు నా బ్రతుకు బానిస బ్రతుకే అనుకుని ఉండొచ్చు ఆ మందను మేపుకుంటూ. మోషే ఊహించలేదు కదా. దేవుడు పొదలో కనిపించి మోషే ఇశ్రాయేలుకు నాయకుని చేయబోతున్నాడు. What a wonderful plan of God. దేవుడు ఉద్దేశం చూశారండి. నువ్వు ఎందుకే అలాగా మందను కాసుకుని తిరుగుతావు, ఆగో అయిపోయింది, ఇప్పుడు రా, ఇశ్రాయేలు పెట్టిన మొర నేను విన్నాను, నిన్ను ఎన్నుకుంటున్నాను నాయకుడిగా అన్నాడు. మోషే ఏనాడు ఊహించుండడు. బతికినంతకాలం మాంగారి దగ్గర బానిస బతుకుతూ ఆ మందను మేపుకుంటూ నా జీవితం ఇలాగే వెళ్ళిపోద్ది అనుకున్నాడు. కానీ దేవుడు ఒక దినాన మాట్లాడాడు. ప్రియులారా, నీ జీవితంలో కూడా ఒక సమయం వస్తుంది. ఆ రోజు దేవుడు నీతో మాట్లాడతాడు, నిన్ను అత్యధికమైన మేలుతో నింపుతాడు, ఊహించలేని గొప్ప కార్యాలు చేస్తాడు, అడిగిన దానికన్నా రెట్టింపిస్తాడు. విశ్వాసం ఉంచో, ధైర్యంగా ముందుకు సాగిపో, ధైర్యంగా ముందుకు సాగిపో. ఎఫెసీయులు 3:20 చెప్తుంది, అడుగు వాటి కంటేను ఊహించిన దానికన్నా అత్యధికమైన. గమనించాలి. మన దేవుడు ఎప్పుడు సమృద్ధిగా ఇచ్చేవాడు కానీ తక్కువ ఇవ్వడు. ఆయన ఎప్పుడు ఎక్కువ ఇచ్చేవాడే, తక్కువ ఏనాడు ఇవ్వడు. ఎందుకంటే మనం ఇంతే కదా అనుకుంటాం, కానీ దేవుడు అంతకంటే రెట్టింపిస్తాడు, అంతకంటే రెట్టింపు ఆశీర్వాదాలతో నింపుతాడు. ఇవో మాటలు వింటున్న ప్రియ దేవుని బిడ్డ, నీ జీవితంలో మరి అటువంటి కార్యం కోసం ఎదురు చూస్తున్నావా? ఊహించలేని కార్యము, అడుగు వాటికంటే ఎక్కువ కార్యం దేవుడు నీకోసం చేయటానికి సిద్ధంగా ఉన్నాడు. విశ్వాసం ఉంచు, నమ్మకం ఉంచు. నువ్వు మామూలుగా తక్కువ అడగొచ్చు, కానీ దేవుడు నీకు ఎక్కువ ఇస్తాడు. అధైర్యపడద్దు. అత్యధికమైన మేలు రాబో దినాలు దేవుడిని చేయబోతున్నాడు. దేవుడు ఇలా కూడా చేస్తాడా అనే రీతిగా నిన్ను దీవించబోతున్నాడు. ఇంత గొప్పగా దేవుడిని దీవించబోతున్నాడు. గమనించాలి పిల్లలు. ఉదయకాలం ఎఫెసీయులు 3:20 ప్రకారంగా మనం ఆలోచిస్తే, అడుగు వాటి కంటే నువ్వు ఊహించిన దానికన్నా గొప్ప అత్యధిక మేలు చేయ దేవుడు నీకు నాకు ఉన్నాడని పౌలు గారు రాస్తున్నారు. కాబట్టి ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని బిడ్డ, అత్యధిక మేలు ఆయన చేసే మేలు ఎలా ఉంటుందంటే, మనం అడిగిన దానికన్నా. ఒక పిల్లోడు ఒక షాప్కి వెళ్ళి చాక్లెట్ ఇమ్మని అడిగాడు. చిన్న పిల్లోడు, 6-7 సంవత్సరాల పిల్లోడు వెళ్ళి అంకుల్ చాక్లెట్ ఇమ్మని అడిగితే, ఆ చాక్లెట్ ఇచ్చి అతని మాటలు చూసి, అయ్యో చిన్నపిల్లడు అడుగుతున్నాడులే ఫోన్లో ఇద్దామని చెప్పేసి ఆ చాక్లెట్ సీసా మూత తెరిచిందో, తీసుకో బాబు నీకు ఎన్ని కావాలంటే అని అన్నాడు. ఆ పిల్లడు అన్నాడు, లేదు అంకులు నేను తీసుకోలేను, మీరే ఇచ్చాను అన్నాడు. లేదు నాన్న నీకు ఎన్ని కావాలి చేయబెట్టి తీసుకోమన్నాడు. ఆ పిల్లడు అన్నాడు, అలా కాదు అంకులు మీరే ఇవ్వండి అన్నాడు. పర్లేదు నాన్న తీసుకోమని. లేదు మీరే ఇవ్వండి అంకుల్ అంటే, అప్పుడు ఆయన చేయి తీసి ఆ సీసాలో పెట్టి చేతి నిండా చాక్లెట్లు ఈ పిల్లడి చేతిలో పెడితే పిల్లడు రెండు చేతులు నిండిపోయి జోబులో కూడా వేసుకున్నాడు, ఈ జోబులో కూడా వేసుకున్నాడు, రెండు చేతులతో పట్టుకున్నాడు. Thanks uncle అన్నాడు. అప్పుడు ఆ షాప్ వాడు అడిగాడు, బాబు నేను తీసుకుని నువ్వు అడిగినందుకు నీ మీద జాలి కలిగి చిన్నపిల్లడిని ఇచ్చాను, తీసుకోమంటే నువ్వు ఎందుకు తీసుకోలేదంటే దాని జవాబు అక్కరోడు చెప్పింది, నేను తీసుకుంటే అంకుల్ 5-6 చాక్లెట్ల కంటే ఎక్కువ, నా చేయి చాలా చిన్నది, అదే మీరిస్తే మీ చేయి చాలా పెద్దది. అందుకే నా రెండు చేతులు నిండిపోయి, నా రెండు పాకెట్లు నిండిపోయినాయి అన్నాడు. అవును ప్రియులారా, మనం ఆలోచిస్తే చిన్నగానే ఆలోచిస్తాం, మనం అనుకుంటే చిన్నగానే జరుగుతుంది. ఆయన చేస్తే మాత్రం గొప్పగా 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 ఊహించలేని రీతిగా, అడుగువాడికంటే ఎక్కువగా, అడుగువాడికంటే ఎక్కువగా ఆయన చేయి చాపాడు, చేతిలో పెట్టాడు. రెండు చేతులు నిండిపోయినాయి, పాకెట్లు నిండిపోయినాయి. దేవుడు దీవిస్తే అలాగే జరుగుతుంది. ఉదయకాలం ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని బిడ్డ, నువ్వు ఎవరైనా సరే విశ్వాసించు. ఊహించలేని కార్యం నీ జీవితంలో చేయడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. అత్యధికమైన మేలుతో దేవుడు నిన్ను నింపబోతున్నాడు. నిరాశపడద్దు, కృంగిపోద్దు, దిగులు పడద్దు. అత్యధికమైన మేలు ఊహించలేని నా జీవితంలో ఎన్నో జరిగినాయి. నా బ్రతుకులో అటువంటి ఎన్నో జరిగినాయి. చెప్పాలంటే 1 2 3 4 కాదు, ఎన్నో నా జీవితంలో నేను ఊహించలేదు ఇలా జరుగుతుందని, కానీ దేవుడు నా జీవితంలో చేశాడు. నేను అనుకోలేదు దేవుడు ఇన్ని మేలుతో నన్ను నింపుతాడని, దేవుడు అన్ని మేలుతో నింపాడు. నేను అనుకోలేదు నేను చక్కగా పాటలు పాడతానని దేవుడు నన్ను, నేను అనుకోలేదు పాటలు రాస్తానని దేవుడు నా చేత పాటలు రాయించాడు. నేను అనుకోలేదు విదేశాలు వెళ్తానని దేవుడు నన్ను విదేశాలు తీసుకెళ్ళాడు. ఇదంతా అనుకోలేని కార్యాలు, ఊహించలేని కార్యాలు నీ జీవితంలో కూడా దేవుడు చేయటానికి సిద్ధంగా ఉన్నాడు. ప్రియ స్నేహితుడా, సోదరి, దేవుని బిడ్డ, ధైర్యంగా ఉండు. నీ బ్రతుకులో ఇలా జరుగుతాదా అనే రీతిగా దేవుడు ఆశ్చర్యకార్యాలు చేయటానికి సిద్ధంగా ఉన్నాడు. విశ్వాసం ఉంచు, నమ్మకం ఉంచు, ముందుకు సాగిపో. అలా సాగిపోవడానికి పరిశుద్ధాత్మ దేవుడు నీకు సహాయము చేయునుగాక. God bless you. దేవుని సమృద్ధిగా మీ సహోదరుడు pastor Ramesh Kumar. 9849864904. Share చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, యూట్యూబ్లో మేలు పొందండి.